మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను పుదీనా రోటీ పచ్చడి చేస్తాను, కమ్మగా ఉంటుంది. ఇందులోకి ఏం కావాలి, ఏమేమి వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి అనేది నేను చేసుకుంటూ చూపించుతా. మరి ఇప్పుడైతే ఇవి మొత్తం మంచిగా శుభ్రంగా కట్టలు అయితే కడిగిన. ఇప్పుడు మళ్ళీ ఇది ఆకులు కొంచెం కొమ్మలు కొమ్మలు తెంపుకుంటూ ఒక దాంట్లో వేసి శుభ్రంగా కడిగి చూపించుతా. ఇట్లా చుంచేసుకోవాలి. ఇవి మొత్తం ఆకులు ఆకులు కాకుండా కొంచెం కొమ్మలు కూడా చుంచేసుకొని మంచిగా గోలించుకొని మంచిగా పచ్చడి చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మొత్తం ఆకులు తెంపద్దు. ఈ కట్టలు ఎందుకు కడిగిన అంటే మనము కూరగాయల మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటాం కదా, కొంచెం దుమ్ము దూరం ఉంటే పోతుందని ముందుగానే కట్టలు నీళ్ళల్లో వేసి ఓ బకెట్లు వేసి దాడిచ్చిన. మళ్ళీ ఇప్పుడు ఆకు తెంపుకున్నాక మంచిగా ఆకును మంచిగా కడుక్కోవాలి. ఈ పుదీనా తెంపుకునేటప్పుడు కూడా పురుగులు ఉంటాయి, పచ్చ పురుగులు అవి ఇవి మనకు ఏర్పడకుండా కళ్ళకు కనబడకుండా ఉంటాయి. మంచిగా చూసుకుంటా తెంపుకోవాలి. మంచిగా ఇట్లా తెంపుకోవాలి చూసుకుంటా. పురుగు అది ఇది బలిపాత్రలు చిన్న చిన్న పచ్చ పురుగులు ఉంటాయి, కొద్దిగా లేటే అవుతుంది కానీ మంచిగా చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కడుక్కోవాలి, మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కొచ్చినాయి, నీళ్ళన్నీ వడిచిపోయేదాకా జల్లెడలో పెట్టుకోవాలి. ఇట్లా నీళ్ళన్నీ వడిచిపోతాయి. ఇప్పుడు మిరపకాయలు రెండు కట్టలు కదా అది పుదీనా. నేను అర్ధపావు మిరపకాయలు తీసుకున్నా, సగం పండు తీసుకున్నా, సగం పచ్చిమిరపకాయలు తీసుకున్నా. అర్ధపావు ఇక ఎవరు తినే కారం తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు ఇవి మిరపకాయలు. అయితే మొత్తం ఈ పండు మిరపకాయలతో నూరుకున్నా కూడా కమ్మగా ఉంటుంది ఈ పుదీనా పచ్చడి. పొయ్యి పెట్టి గిన్నె పెట్టిన, ఇప్పుడు పావడంతా నూనె పోసుకోవాలి. గిన్నె కాలింది. ముందుగా మిరపకాయలు ఎంచుకోవాలి. మంచిగా పండు పండు ఎంచుకోవాలి. ఇవి పండు మిరపకాయలతో మొత్తం ఈ పచ్చి మిరపకాయలు వేయకుండా పండు మిరపకాయలతో చేసుకుంటే కూడా కమ్మగా ఉంటుంది పుదీనా పచ్చడి. మంచి గోలినాయి, ఇట్లా గోలించుకోవాలి.
ఇప్పుడు తీసి ఇవి ఒక గిన్నెలోకి ఎత్తుతాను. మూడు టమాటాలు తీసుకున్నా, మూడు టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా చిన్నగానే ఉన్నాయి, బాగా పెద్దగా ఏమి లేవు ఇవి. కొంచెం దొడ్డుగానే ఇలానే ఆ నూనెలనే గోలించుకోవాలి. ఇవి టమాటాలు కూడా గోలినాయి. ఇవి తీసి కోసి చల్ల గిన్నెలకి ఎత్తుకుంటాను. మళ్ళీ అదే కంచుడు పొయ్యి పెట్టి దాన్ని ఒక్కొక్క పావుడంతా నూనె పోసుకోవాలి. పావు అంటే పెద్దగా ఏం లేదు, దీనిడంతా నూనె పోసుకున్నా. ఇప్పుడు ఈ పుదీనాని వేసుకోవాలి, మంచిగా గోలాలి. ఇంకా ఇట్లా గోలించుకోవాలి దీన్ని. ఎంత అయి చూడు, కంజడాకు ఇక బుత్త అంత అయింది. మంచిగా కలుపుకోవాలి, అడగంటుతుంది. ఇది పచ్చితనం పోయేదాకా మంచిగా ఎంచుకోవాలి. కొద్దిగా ఎర్ర కలర్ వచ్చేదాకా, కలర్ మారాలి. ఇది కొంచెం చిన్న మంట మీదనే ఎంచుకోవాలి. ఇది ఇది గోలి గోలి ఒక ఇంత అవుతుంది. ఇంకా కొద్దిగా గోలాలి, కొద్దిగా ఈ పచ్చి పచ్చిదంతా పోవాలి, పచ్చగా ఉండద్దు. ఇది కొంచెం కలర్ మారాలి. ఇది పుదీనా పచ్చడి మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఆకలి పుడుతుంది. కొద్దిగా పిల్లలకు కూడా పెట్టచ్చు, ఇది చాలా మంచిది. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు కొద్దిగా ముందుగా కలుపుకునే ముద్దలా కొద్దిగా కలుపుకొని మొదటి బుక్కలు వేసుకొని తింటే ఎంతో మంచిది. ఆకలి పుడుతుంది, నోరు రుచి ఉంటుంది. ఇప్పుడు మంచిగా గోలింది ఇది. ఇది పచ్చిదాకా గోలించుకోవాలి. ఇప్పుడు దించుతా దీన్ని. ఒక పొట్టు తీసిన ఎల్లిపాయలు ఇగో ఇన్ని వేసిన, ఇరవై గాళ్ళు అయితే నేను కొన్ని ఎక్కువనే వేస్తా ఎల్లిపాయలు. ఏ కూరలైనా అల్లం ఎల్లిగడ్డ ఎక్కువనే వేసుకుంటా, మీకు తగినంత మీరు వేసుకోండి. చెంచాడంతా జీలకర్ర వేస్తాను, కొంచెం అంతా ఉప్పు. మళ్ళీ అవి దంచుతుంటే కొద్దిగా వేస్తా ఉప్పు. ఇప్పుడు ఇలా గోలించిన మిరపకాయలు వేసుకోవాలి.
కొంచెం చింతపండు వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ అంత వేసుకుంటేనే ఈ చింతపండు ఈ చింతపండు టమాటాలు అయితేనే కొద్దిగా పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోనే వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఈ గోలిచ్చిన టమాటా వేస్తాను ఇంట్లోనే. ఈ పుదీనా కూడా ఇంట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉప్పు వేసిన కదా, ఒక చెంచాడంతా ఉప్పు వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి మెత్తగా, బాగా మెత్తగా కూడా దంచుకోవద్దు. ఇప్పుడు ఈ పచ్చళ్ళు ఏదైనా చింతపండు పచ్చడి కానీ, టమాటాలు పచ్చిమిరపకాయల పచ్చడి కానీ ఏదైనా కూడా మన కొద్దిగా కచ్చా పెచ్చ ఉంటేనే కమ్మగా ఉంటుంది, మెత్తగా ఉండద్దు పచ్చళ్ళు. ఇగో ఇట్లా ఇట్లా నూరుకోవాలి. రోట్లనే కాదు మిక్సీలో కూడా కొంచెం బాగా మెత్తగా పట్టుకోవద్దు, ఇట్లా కమ్మగా ఉంటుంది. ఇక దీన్ని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఇట్లా మంచిగా ఇట్లా నూరుకోవాలి. మిక్సీలో పట్టుకున్నారు, రొట్టె దంచుకున్నాయి, ఒక ఇట్లా ఉండాలి, కమ్మగా ఉంటుంది ఇది. మంచిగా ఐదారు రోజులు కూడా ఉంటుంది ఇది. కాపాడుకుంటే కొంచెం నీళ్ళ పదన శుభ్రంగా దీన్ని పెట్టుకోవాలి. ఎక్కువ ఇంట్లో ఏది పడితే అది గంటి పెట్టకుండా, అన్నం అది ఇది కలపకుండా, నీళ్ళు నీళ్ళు తగలకుండా ఉంచుకోవాలి. కమ్మగా ఉంటుంది, ఎంతో మంచిది మన ఆరోగ్యానికి. అప్పుడప్పుడు చేసుకొని తింటే సరేనా మరి ఉంటాయి. ఇక ఈ అమ్మ చేసిన పుదీనా పచ్చడి మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకొని నాకు లైక్ కొట్టుండి, కామెంట్ పెట్టుండి.